నమస్తే. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్కి సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా నిర్మలా సీతారామన్ ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటో తేదీన దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ తీసుకుంటున్న చర్యలకు సంబంధించి ఎట్లున్నాయి ఏందనే దానికి సంబంధించి ఉన్నది. ఇందులో మన దేశంలో అభివృద్ధి అపారమైన అవకాశాలు ఉన్నా కూడా అంత జరగాల్సిన అభివృద్ధి జరగట్లేదు అనేది, సో దాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. బడ్జెట్ ఇతివృత్తం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను నేను ఇప్పుడు. ఇందులో ప్రధానంగా ప్రపంచ దేశాలతోనే పోటీ పడే విధంగా ముందుకు పోయే పరిస్థితి అయితే ఆ విధంగా బడ్జెట్ను రూపొందించినట్టుగా పాలక ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఆ విధంగా ఉన్నది. ఆర్థిక మంత్రి యొక్క నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అంటూ ఆ తెలుగు ఇంటి కోడలు అక్క ఆంధ్రప్రదేశ్ సంబంధించి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి సో అంటూ బడ్జెట్ని చేస్తూ వికసిత భారత్ వైపు మనం వెళుతున్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఆ విధంగా ఈ బడ్జెట్కి సంబంధించి ఉన్నది అనేది నేను తెలియజేసుకుంటున్నాను ప్రతిపాదనలు వాళ్ళ దృష్టిలో. ఇందులో బడ్జెట్లో ప్రజలందరూ కవర్ అయ్యేలాగా, ముఖ్యంగా యువత, మహిళలు, గ్రామీణ ప్రాంత రైతులు, రైతు కూలీలు వీళ్ళందరూ కవర్ అయ్యేలాగా ఉన్నది. అదేవిధంగా గ్రామీణ ఆస్తులను పెంచడం, అదేవిధంగా అభివృద్ధికి బాటలు వేయటం, తయారీ రంగాన్ని డెవలప్మెంట్ చేయటం, చిన్న లఘు పరిశ్రమలకి ఊత ఇవ్వటం, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇంధన వనరులను పెంపొందించడం, ఎక్స్పోర్ట్స్ని పెంచి ఇది పెంచే ప్రయత్నం చేయటం, వ్యవసాయ రంగానికి సంబంధించి ఎంఎస్ఎంఈ పెట్టుబడులు, ఎగుమతులు వాటికి సంబంధించింది చేయటం. సో ముఖ్యంగా ఆరు రంగాలు ఏదైతే ఉన్నాయో ఆ రంగాలు ఏదైతే ఉన్నాయో సంస్కరణలకు సంబంధించి పన్నులు, విద్యుత్ రంగం, రెండోది పట్టణాభివృద్ధి, ఫస్ట్ది పన్నులు, రెండోది కరెంట్ సెక్టర్, మూడోది పట్టణాభివృద్ధి, నాలుగోది గనులు త్రవ్వకాలు, ఐదోది ఆర్థిక రంగం, ఆరోది సంస్కరణల క్రమబద్ధీకరణ చేయటం, ఇవన్నీ ఉన్నాయి. సో వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ రంగంలో ప్రధానంగా కృషి చేసి అభివృద్ధి చేసే ప్రయత్నం చేయటం, అదేవిధంగా దేశంలో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం కార్యక్రమం ద్వారా రైతులు ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు పెంచడం, అదేవిధంగా సాగునీటి అవకాశాలు పెంచడం, దీర్ఘకాలిక స్వల్పకాలిక ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకెళ్ళటం మనకి ఎజెండా కనపడతా ఉన్నది. ఇంకా గ్రామీణాభివృద్ధికి సంబంధించి రైతులు, రైతు కూలీలకు ఉపాధి అవకాశాలు కల్పించడం, కోల్డ్ స్టోరేజ్లు పెంచడం, ఇంకా వీటిలలో సన్నా చిన్నకారు రైతులు, భూమి లేని నిరుపేదలు వీళ్ళందరికీ ప్రాతినిధ్యం వహించేటట్టుగా ఈ బడ్జెట్ ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. దేశంగా అంతర్జాతీయంగా కూడా మంచి పద్ధతులను అనుసరించి టెక్నాలజీని ఎంకరేజ్ చేస్తూ పదకొండు వందల జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని చేసే పరిస్థితి కనపడుతూ ఉంది. సో పప్పులు అంటే పప్పులు అపరాలకు సంబంధించి వచ్చినప్పుడు వంట నూనెలో స్వయం పోషకత్వం సాధించే దిశగా అడుగులు వేయటం, నూనె గింజల ఉత్పత్తిని వాటిని ప్రోత్సహించే ప్రయత్నం చేయటం, అదేవిధంగా పప్పు ధాన్యాల ఉత్పత్తిని స్వయం సమృద్ధి వైపుగా నడిపించే ప్రయత్నం చేయటం, యాభై శాతం పప్పు ధాన్యాల సేకరణ జరుగుతుంది. రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలా కూడా ప్రయత్నం చేయటం. ప్రభుత్వాలు పప్పు ధాన్యాల ఉత్పత్తిలో ఆరేళ్ల నిర్భర భారత్ కార్యక్రమాన్ని చేపట్టింది. సో కంది, మినుములు, ఇతర రకాల ఉత్పత్తిని ప్రోత్సహించడంతో పాటు నాఫెడ్, ఎన్సిసిఎఫ్ వంటి సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. గడిచిన నాలుగేళ్లు ఈ సంస్థల ద్వారా పప్పు ధాన్యాలు సేకరించడం జరిగింది. కూరగాయల పండ్ల ఉత్పత్తికి సంబంధించి వ్యవసాయ రంగ అనుబంధంగా ఇవన్నీ కొనసాగుతున్నాయి కాబట్టి కోల్డ్ స్టోరేజ్లు, రవాణా, ట్రాన్స్పోర్టు, ఇతర రైతులకి సంబంధించి అవేర్నెస్ కార్యక్రమాలు చేసి వాళ్ళకి ఇది చేయాలి. బీహార్ ముఖాన బోర్డు, బీహార్లో ప్రాసెసింగ్లు కట్టేందుకు ముఖాన బోర్డు పెట్టి నిర్ణయించారు. సో ఇది మంచిదే, కార్యక్రమాలు చేస్తున్నారు. బీహార్కి ఎక్కువ, రాష్ట్రాల వారీగా చూసుకున్నప్పుడు బీహార్కి ఎక్కువ బడ్జెట్ కేటాయించారని చెప్తా ఉన్నారు. అధిక దిగుబడిని ఇచ్చే విత్తనాలను ప్రోత్సహిస్తూ ఆ విధంగా కొత్త సీడ్స్ను కూడా ఎంకరేజ్ చేసే కార్యక్రమం అయితే కనపడతా ఉంది. చేపల ఉత్పత్తి కూడా దేశంలోనే ప్రపంచం రెండవ స్థానంలో ఉంది. దీన్ని అరవై వేల కోట్ల రూపాయల ఆదాయం దీని మీద లభిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ఇక పత్తి ఉత్పత్తులకు సంబంధించినటువంటి దాన్ని స్ట్రెంథెన్ చేసే ప్రయత్నం చేయటం, కేసీసీల ద్వారా రుణ సౌకర్యాలు పెంపే కార్యక్రమం ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకి దీని ద్వారా ప్రయోజనం చెందేటట్టుగా, అస్సాంలో యూరియా ప్లాంటు యూరియా ఉత్పత్తిని పెంచేందుకు కార్యక్రమాలు చేపట్టడం, దానికి సంబంధించి పన్నెండు పాయింట్ ఏడు లక్షల టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో దీన్ని డెవలప్మెంట్ చేసే ప్రయత్నం. ఇండియా పోస్ట్ భారత ఆర్థికాభివృద్ధికి ఇండియా పోస్ట్ ఉత్ప్రేరకంగా ఉంది. ఒకటి పాయింట్ ఐదు లక్షల గ్రామీణ పోస్ట్ ఆఫీసులు పోస్ట్ పేమెంట్ బ్యాంకు వ్యవహరిస్తాయి. అంటే బ్యాంకుల్లాగా అంటే పోస్ట్ ఆఫీసుల్ని డెవలప్ చేస్తున్నారు. రెండు పాయింట్ నాలుగు లక్షల డాక్ సేవకులు సేవలు అందుబాటులోకి ఉంటాయి. సో ఆ విధంగా ఉంది. రెండో ఇంజన్ ఎస్ఎంఎస్సి, దేశానికి ఒక ఎస్ఎంఎస్సి ఎంఈ నమోదు, వీటిలో ఏడు పాయింట్ ఐదు లక్షల మందికి ఉపాధి లభిస్తుంది. సో ఉపాధి మార్గాన్ని కూడా మనకి డెవలప్మెంట్ చేసినట్టుగా మనకు కనపడతా ఉంది. అంటే స్టార్టప్ల ద్వారా ఎక్కువ ఉపయోగాలు జరుగుతున్నట్టుగా మనకు కనపడతా ఉంది. సో దానికోసం తొంభై ఒక్క వేల కోట్లు కమిట్మెంట్స్ వచ్చినాయని చెప్తా ఉన్నారు. బొమ్మల తయారీ రంగానికి కూడా వీటి వల్ల ఒకటి వుడ్తోనైతే మంచిది, బొమ్మల తయారీ రంగాని వల్ల ఉపాధి మార్గాలు పెరుగుతాయి అనేది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ని స్ట్రెంథెన్ చేయాల్సిందే. సో ఆ విధంగా వేస్టేజ్ పోకుండా ఉంటుంది ఆరుగాలం పండించిన రైతుకు. మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్లు వాటికి సంబంధించి ప్రధానమంత్రి మానస పత్రిక అయిన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి అంగన్వాడీల సంక్షేమం కోసం టూ పాయింట్ జీరో ఎనిమిది కోట్ల మంది పిల్లల పౌష్టికాహారం అందించే కార్యక్రమం, కోటి మంది గర్భిణీ బాలింతలకు సాయం అందించే కార్యక్రమం, అటు ఎనిమిది కోట్ల పిల్లలు, గర్భిణీ స్త్రీలు ఒక కోటి మంది, మొత్తం తొమ్మిది కోట్ల మంది దేశవ్యాప్తంగా వాళ్ళకి పౌష్టికాహారం, ఇతర ఆరోగ్య సేవలు వాటి అందించే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ఇక భారతీయ భాషా పుస్తక స్కీమ్ కింద భారతీయ భాషలన్నిటికీ డిజిటలై డిజిటలైజేషన్ చేసే కార్యక్రమం అవుతుంది. పుస్తకాలు అయితే కొంతకాలం తర్వాత డ్యామేజ్ అవుతాయి కాబట్టి దానివల్ల ప్రపంచంలో అంటే స్టోరేజ్ లెవెల్స్ పెంచుకోవచ్చు, ప్రపంచానికి ఉపయోగపడే ఉపయోగపడే విధంగానే ఉంటాయి. National centre excellence for skilling, skill development programs పెద్ద ఎత్తున మెడికల్ సీట్లు పెంచే కార్యక్రమం ఉంటుంది. గత పదేళ్ళలో ఒకటి పాయింట్ ఒక లక్షల యూజీపీజీ సీట్లను పెంచి నూట ముప్పై శాతం పెరిగింది. సంవత్సరంగా అదనంగా పదివేల అదనపు సీట్లను వచ్చే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల సీట్లు పెంచే కార్యక్రమం పెడుతుంది. సో డే కేర్ క్యాన్సర్ కేంద్రాలను పెట్టేటువంటి కార్యక్రమం కూడా చేపట్టినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది కేంద్ర ప్రభుత్వం బడ్జెట్. సో చిరు వ్యాపారులకు సంబంధించి పట్టణ జీవనాన్ని మెరుగుపరచడం కోసం చిరు వ్యాపారులకు సంబంధించి అరవై ఎనిమిది లక్షల పైగా వీధుల్లో ఈ చక్రాల బండ్లు వాళ్ళకి సంబంధించి సహాయం అందించే కార్యక్రమం. సో ఆ విధంగా ముందుకు పోయే వ్యవస్థ అయితే కార్యక్రమం బడ్జెట్లో అయితే అలాట్మెంట్ జరుగుతూ ఉంది. సో ప్ర ప్రభుత్వ ప్రైవేటు కాంబినేషన్లో ముందుకెళ్లే కొన్ని కార్యక్రమాలు అయితే చేపట్టింది. జలజీవన్ మిషన్ పేరుతో ఎనభై శాతం గ్రామ పంచాయతీలకు మంచినీళ్ళు కుళాయిల ద్వారా కల్పించాలని చెప్పేసి ఆలోచన ఉంది. అదేవిధంగా చిన్న తరహా మాడ్యులర్ రియాక్టర్ల అభివృద్ధికి ఇరవై వేల కోట్ల రూపాయలతో న్యూక్లియర్ ఎనర్జీ మిషన్ ఏర్పాటు చేయడం, రెండు వేల ముప్పై మూడు నాటికి దేశీయ పరిజ్ఞానంతో ఐదు మాడ్యులర్ అణు రియాక్టర్లు చేయటం. సో బీహార్కి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు. సో ఈ విధంగా బీహార్కి ఎక్కువ ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. బీమా రంగంలో ఎఫ్డిఐల పరిమితి డెబ్బై నాలుగు నుంచి వంద శాతానికి పెంచినట్టుగా, సో ప్రైవేట్ రంగానికి బీజేపీ పట్టం కట్టినట్టుగా మనకు కనపడుతూ ఉంది. అందులో తేడా ఏం లేదు. సో తెలుగు రాష్ట్రాల్లో ఈ సందర్భంలో శుభ శుభ న్యూస్గా మెడికల్ సీట్లు అయితే పెరిగేది ఒకటి మనకి ఒక శుభవార్తలా కనిపిస్తుంది బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్. సో కొత్త పన్నుల విధానానికి సంబంధించి నాలుగు లక్షల మటుకే పన్నులు లేవు. నాలుగు నుంచి ఎనిమిది లక్షల మటుకే ఐదు శాతం పన్ను, అదే ఎనిమిది నుంచి పన్నెండు లక్షలకి పది శాతం పన్ను, పన్నెండు నుంచి పదహారు లక్షలకి పదిహేను శాతం పన్ను, పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల ఆదాయం కలిగిన వాళ్ళకి ఇరవై శాతం పన్ను, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల ఆదాయం కలిగిన వాళ్ళకి ఇరవై ఐదు శాతం పన్ను, ఇరవై నాలుగు లక్షల కంటే ఎక్కువ ఉంటే ముప్పై శాతం పన్ను కనపడుతూ ఉంది. సో గతంలో మూడు లక్షలు ఉన్నటువంటి పన్ను లేని పరిస్థితులు ఇప్పుడు నాలుగు లక్షలకు పెంచారు. అది మూడు నుంచి ఆరు లక్షలది ఐదు శాతం అట్లనే ఉంది. ఆరు నుంచి తొమ్మిది లక్షలకు సంబంధించి పది శాతం. ఇక్కడ అంటే పాత విధానం ఒక విధంగా ఉంది, కొత్త విధానం ఒకటి ఉంది. ఇప్పుడు పాత విధానం జీరో టు మూడు లక్షలకి గతంలో పన్ను లేదు, మూడు నుంచి ఆరు లక్షలకి ఐదు శాతం పన్ను ఉండేది గతంలో లాస్ట్ ఇయర్ వరకు. ఆరు నుంచి తొమ్మిది లక్షలకి పది శాతం పన్ను ఉండేది, తొమ్మిది నుంచి పన్నెండు లక్షలకి పదిహేను శాతం పన్ను ఉండేది, పన్నెండు నుంచి పదిహేను లక్షలకి ఇరవై శాతం పన్ను ఉండేది, పదిహేను లక్షల కంటే ఎక్కువ ఉంటే ముప్పై శాతం పన్ను ఉండేది. అది పదిహేను లక్షలది ఇరవై నాలుగు లక్షలు పెట్టారు ముప్పై శాతం పన్నుకు సంబంధించి. ఆ విధంగా కొంత మేలు జరిగినట్టుగా మనకు కనపడుతూ ఉంది. బీమా ఎఫ్డిఐలు ఫారిన్ డిజిన్వెస్ట్మెంట్ కార్యక్రమం అయితే పెద్ద ఎత్తున బీజేపీ అది ముందు వరుసలోనే ఉంటుంది అమ్మ అమ్మ దొప్పటానికి. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్కి సంబంధించి మూలధన పెట్టుబడి ప్రోత్సాహకాలు సంస్కరణలకు సంబంధించి యాభై ఏళ్ల యాభై ఏళ్ల పాటు రాష్ట్రాలకు యాభై ఏళ్ల పాటు వడ్డీ రహిత రుణాలను అందించడానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల ప్రతిపాదన. అదేవిధంగా ఆస్తుల విక్రయాన ప్రణాళికకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ముప్పైకి సంబంధించి పది లక్షల కోట్లు ఇచ్చేలా రెండు వేల ఇరవై ఐదు ముప్పై రెండో ప్రణాళిక. జలజీవన్ మిషన్ ప్రాజెక్టు అంచనా వ్యయం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ పథకాన్ని పొడిగించారు. ఇక అర్బన్ ఛాలెంజ్ ఫండ్కు సంబంధించి వచ్చినప్పుడు అభివృద్ధి కేంద్రాలుగా నగరాలు నగరాల సృజనాత్మక అభివృద్ధికి సంబంధించి ముందుకు పోయే విధంగా దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి పదివేల కోట్లు కేటాయించారు. అణుశక్తి కార్యక్రమానికి సంబంధించి ఇరవై వేల కోట్లు కేటాయించినట్టుగా మనకు ఆ కార్యక్రమం కనపడుతూ ఉంది. పరిశోధన, అభివృద్ధి, అణుశక్తి కార్యకలాపాలకు సంబంధించి నౌకా నిర్మాణానికి సంబంధించి వచ్చినప్పుడు నౌకా నిర్మాణానికి సంబంధించి మౌలిక వసతులు, హార్మోనైజ్డ్ మా హెచ్ఎంఎల్ కార్యక్రమాలు, సో ఇరవై ఐదు వేల కోట్ల కార్పస్ కార్పస్తో పాటు నౌకా వాణిజ్య అభివృద్ధి నిధి ఏర్పాటు, నలభై తొమ్మిది శాతం ప్రభుత్వ వాటా మిగిలిన పోర్ట్లు ప్రైవేట్ వాటికి సంబంధించి ఉడాన్ ప్రాంతీయ అనుసంధాన పథకం కింద నూట ఇరవై కొత్త ప్రదేశాలను అనుసంధానించి నాలుగు కోట్ల ప్రయాణికులకు గమ్యస్థానాలు చేరవేసేలా ఉడాన్ పథకాన్ని చేశారు. ఈశాన్య ప్రాంతాల జిల్లాలో హెలిప్యాడ్లు, చిన్న విమానాశ్రయాలకు సంబంధించి ఏర్పాటు చేసే కార్యక్రమం ఉంటుంది. బీహార్లో కొత్త విమానాశ్రయాలు నిర్మిస్తున్నట్టుగా ప్రకటించారు. పాట్నా విమానాశ్రయం బీహార్లో విమానాశ్రయ సామర్థ్యాన్ని పెంచడం. అదేవిధంగా గనుల రంగానికి సంబంధించి వచ్చినప్పుడు గనుల రంగంలో కీలకమైన ఖనిజ సేకరణ విధానాన్ని కొనసాగించే కార్యక్రమం. ఇక స్వామి స్వామి నిధి టూ ప్రభుత్వ బ్యాంకులు ప్రైవేట్ పెట్టుబడిదారుల సాయంతో ఒక లక్ష గృహాలను వేగంగా నిర్మించడమే ఉన్నది. ఈ గృహాలు పదిహేను వేల కోట్ల నిధిని ప్రకటించారు. సో దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల ఇళ్ళు అవసరం ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఉద్యోగ ఆధారిత పర్యాటక అభివృద్ధికి సంబంధించి యాభై అగ్రశ్రేణి పర్యాటక ప్రాంతాల అభివృద్ధిని చేయటం, పిఎం రీసెర్చ్ ఫెలోషిప్ మెరుగైన ఆర్థిక సాయంతో ఐఐటి ఐఐసిలో సాంకేతిక పరిజ్ఞానం కోసం పది పదివేల ఫెలోషిప్లు ఇచ్చే కార్యక్రమం అయితే ఇందులో ఉంది. మొక్కల్లో జీవ పదార్థాల కోసం జన్యు బ్యాంకు, భవిష్యత్తులో ఆహార పోషకాహార భద్రత కోసం పది లక్షల మొక్కలు జన్యువులతో రెండు జన్యు బ్యాంకులను ఏర్పాటు చేసేటువంటిది ఇది. సో కరువు కటకాలు వచ్చినప్పుడు ఇది ఉపయోగపడుతుంది. సో జాతీయ జియోస్పే స్పేషియల్ మిషన్, జియోస్పేషియల్ మౌలిక వసతుల అభివృద్ధి కోసం సమాచార సేకరణ, జాతీయ జియోస్పేస్ కార్యక్రమాన్ని దీన్ని చేపట్టారు. జ్ఞాన భారత కార్యక్రమం, విద్యాసంస్థలు, మ్యూజియంలు, గ్రంథాలయాలు వీటన్ని సంబంధించి కోటి పురాతన రాతప్రతులను సేకరించి వాటిని భద్రపరిచేందుకు జ్ఞాన భారత్ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని డిజిటల్ డిజిటల్ ఓవరాల్గా డిజిటలైజేషన్ చేస్తున్నారు వాళ్ళు. దాని ప్రకారం ఎగుమతులను ప్రోత్సాహ ప్రోత్సహించడం, వాణిజ్యం, ఎస్ఎంఎస్ ఆర్థిక ఎంఎస్ఎంఈ ఆర్థిక మంత్రిత్వ శాఖల సంయుక్త లక్ష్యాలతో అంటే ఎగుమతులను పెంచే కార్యక్రమం ఇది. భారత్ ట్రేడ్ నెట్ అంతర్జాతీయ కార్యకలాపాల నిర్వహణ ఆర్థిక ఏకీకృత వేదిక భారత్ నెట్ బీటీఎన్ ఏర్పాటు చేస్తారు. ఇక జీసీసీ జాతీయ నియమావళి, ద్వితీయ శ్రేణి నగరాల అంతర్జాతీయ సామర్థ్య కేంద్రాలుగా మార్చేందుకు చిన్న నగరాలను కూడా డెవలప్ చేస్తూ ఉంటున్నారు. బీమా రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు డెబ్బై నాలుగు నుంచి వంద శాతానికి. బీజేపీ వాళ్ళు అమ్మదబ్బటంలో వాళ్ళు ఫస్ట్ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నెమ్మదిగా ప్రైవేట్కి అప్పచెప్తారు ఇప్పుడు క్యాపిటలిస్ట్ విధానాలు. సో కార్పొరేట్లకి అనుసంధానించినట్టు కనపడుతుంది. గ్రామీణ క్రెడిట్ కార్డులు, స్వయం సహాయ బృందాలు సభ్యులు గ్రామీణ ప్రాంతాల రుణ అవసరాలు తీర్చడానికి ప్రభుత్వం గ్రామీణ క్రెడిట్ స్కోర్ను రూపొందిస్తాయి. సో పింఛన్ రంగంలో కొత్త పథకాలను రూపొందించడంతో పాటు వాటికి సంబంధించిన నియంత్రణ పూర్వక సమన్వయాన్ని అందించడం. పెన్షన్ అనేది పెద్ద ఛాలెంజింగ్ కార్యక్రమం ఉన్నది బడ్జెట్కి సంబంధించి. నియంత్రణ పూర్వక సంస్కరణల కోసం ఉన్నత స్థాయి కమిటీ, సో ఇందులో ధృవీకరణ పత్రాల లైసెన్స్తో పాటు అనుమతి సమీక్షించడం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తారు. Jan Vishwas bill two point zero, వివిధ చట్టాలను వందకు పైగా నిబంధనలు నేరా నేరాల పరిధిలో నుంచి తప్పించే ఉద్దేశంతోనే Jan Vishwas bill two point త్రీని తీసుకొచ్చారు. సో దాని తర్వాత బోర్డర్ రోడ్డుకు సంబంధించి ఏడు వేల నూట నలభై ఆరు కోట్లు కేటాయించారు. సో ఇది చైనా, పాకిస్తాన్, శ్రీలంక తర్వాత సంగతి. సో ఇవన్నీ ఉన్నాయి. ఇందులో భౌగోళిక వైవిధ్య సాయుధ బలగాల రవాణాకి చర్య తోడ్పడుతుంది. వ్యూహాత్మకంగా రక్షణ కోసం సొరంగాలు, వంతెనలు, రహదారులు ఇవన్నీ ఉంటాయి. సో మిలిటరీ అంటే ప్రత్యేకమైన పరిస్థితి. బీఆర్ఓ ఇప్పటికే డెబ్బై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చింది. దీర్ఘకాలిక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, బడ్జెట్ని అదేవిధంగా చేయడం. రాజ్నాథ్ సింగ్ ఏదైతే రక్షణ మంత్రి రెండు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు విలువైన డెబ్బై ఐదు ప్రాజెక్టులు ప్రారంభించారు. వీటిలో ఇరవై రెండు రోడ్లు, యాభై ఒక్క వంతెనలు, రెండు భారీ నిర్మాణాలు ఉన్నాయి. సో ఇది సంబంధించింది. ఉడాన్ బూస్ట్, మరిన్ని ఎయిర్పోర్ట్లు, హెలిప్యాడ్లు. సో నూట ఇరవై గమస్థానాలకు చేరే నూట ఇరవై కొత్త ఈ కట్టే పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. బడ్జెట్ కూడా బీహార్లో యాభై వేల హెక్టార్ల భూమిని సాగు చేస్తున్న రైతులకు ప్రయోజనం చేకూర్చే western coast sea canal E R M ప్రాజెక్ట్ని చేయటం కార్యక్రమం. అదేవిధంగా ఎన్పిఎస్ వాత్సల్య పన్ను ప్రయోజనాలు దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. సో విదేశాలకు సంబంధించి వచ్చినప్పుడు, విదేశ భారత్ సాయానికి సంబంధించి వచ్చినప్పుడు ఐదు వేల నాలుగు వందల నలభై మూడు కోట్లు కేటాయించారు. అంటే మనం పేదవాళ్ళైనా కూడా సాయం చేస్తూ ఉంటుంటాం. సో ఇది మనకి పరిస్థితి కనపడతా ఉంది. సో రైల్వే బడ్జెట్ అయితే రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లుగా మనకి ఇక్కడ కనపడుతుంది. ఇందులో వంద అమృత భారత్, యాభై నమో భారత్, రెండు వందల వందే భారత్ రైలు నిర్మాణం, పదిహేడు వేల ఐదు వందల నాన్ ఏసీ స్లీపర్ కోచ్ల తయారీ లక్ష్యం, వంద రూపాయలు వంద రాబడికి తొంభై మూడు పాయింట్ నాలుగు మూడు ఖర్చు చేస్తూ ఉన్నారు. సో ఇది రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ వైపు అడుగులేసే పరిస్థితి కనపడతా ఉంది. సో ఇంక ఇందులో బడ్జెట్లో హైలైట్స్ అంటే సీనియర్ సిటిజన్స్కి పన్ను రాయితీలు ఇచ్చారు. అదేవిధంగా మహిళలకి రెండు కోట్ల వరకు రుణాలు ఇచ్చే కార్యక్రమం, బొమ్మల తయారీకి ప్రయారిటీ ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. గిగ్ వర్కర్లు వరాల బిల్లు అని మనకి ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. సో ఆరోగ్య రక్షణ కోసం కార్యక్రమాలు ఇక్కడ మనకి కనపడతా ఉన్నాయి. సో ధర తగ్గే వస్తువులు, ధరలు ఏవి తగ్గినాయి ఏవి పెరిగినాయి అనేటప్పుడు ధర తగ్గే వస్తువులు, ఆరోగ్య సంరక్షణ, ఉత్పాదక రంగంలో అనేక ముఖ్యమైన ఉత్పత్తులు ఇందులో ఉన్నాయి. లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మెడిసిన్స్ ముప్పై ఆరు రకాల ముప్పై ఆరు క్యాన్సర్ అరుదైన వ్యాధుల ఔషధాలకు సంబంధించి కూడా వీటికి సంబంధించి కస్టమ్స్ తగ్గించినట్టు కనపడుతుంది. ముప్పై ఏడు రకాల ఔషధాలకు సంబంధించి కూడా మినహాయించినట్టు మనకు కనపడతా ఉంది. అదేవిధంగా క్లిష్టమైన మినరల్స్ ఏదైతే ఉన్నాయో వీటికి పన్నెండు కీలకమైన ఖనిజాల మినహాయింపుగా ఇందులో కూడా కనపడుతుంది. దీనికి సంబంధించి కూడా ఇక షిప్ బిల్డింగ్ రా మెటీరియల్కి సంబంధించి వచ్చినప్పుడు, నౌకా తయారీకి సంబంధించి వచ్చినప్పుడు బేసిక్ కస్టమ్స్ డ్యూటీ మినహాయించింది. సో ఇట్లా ఆ విధంగా ఉన్నది. హస్తకళ వస్తువులకు సంబంధించి కూడా భారత వైద్యాన్ని ప్రపంచానికి చాటడం కోసం ఎగుమతికి ప్రోత్సహించే విధంగా రంగంలో ఉత్పత్తి ఎగుమతులు ప్రోత్సహించే ప్రభుత్వం ఒక పథకాన్ని ప్రకటించింది. సో లెదర్ ఉత్పత్తులకు సంబంధించి ఏదైతే ఉన్నదో వాటికి కూడా మినహాయించినట్టు కనపడుతుంది. నిల్వ చేపలకు సంబంధించి ముప్పై నుంచి ఐదు శాతాన్ని తగ్గించారు కస్టమ్స్, కానీ ఇది కూడా నిల్వ చేపలకు సంబంధించి కూడా కస్టమ్స్ తగ్గించడం మనకు కనపడతా ఉన్నాయి. సో అదేవిధంగా ధరలు పెరిగేవి, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేక రంగాల్లోనే వాటికి సంబంధించి ధరలు పెరిగే పరిస్థితి, ఉత్పత్తుల ధర భారీగా పెరిగి ఉన్నాయి. ఇందులో టెక్, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లు ఖరీదైనవిగా మా ఉన్నాయి. ఇంటరాక్టివ్ ప్లాట్ ప్లానెట్లు అంటే సో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్పై అదేవిధంగా ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానల్ the display ప్రాథమిక కస్టమ్స్ డ్యూటీని పది నుంచి ముప్పై శాతానికి పెంచారు. ఇవన్నీ విదేశీ ఇది దేశీయ తయారీదారులకు ప్రయోజనం చేకూర్చే విధంగా ఇక్కడ ట్యాక్స్ ట్యాక్సేషన్స్ మనకు కనపడతా ఉన్నాయి. సో నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి డెబ్బై ఏడు నిమిషాలు అంటే గంట పదిహేడు నిమిషాలు ఇక్కడ మాట్లాడినట్టుగా మనకు కనపడతా ఉంది. రైతులకు మధ్యతరగతి వాళ్ళకి వరాలు ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్కి సంబంధించి. సో అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఏడు నిమిషాలు, రెండు వేల ఇరవై రెండులో తొంభై రెండు నిమిషాలు, రెండు వేల ఇరవై ఒకటిలో తొలి పేపర్ లెస్ బడ్జెట్ గంట నలభై నిమిషాలు మాట్లాడారు. సో ఈ విధంగా ఉన్నది. బహి ఖాతా తరహా ఎర్రని బ్యాగ్లో ఆమె తొలిసారి డిజిటల్ ట్యాబ్లో బడ్జెట్ను సమర్పించారు. రెండు వేల ఇరవైలో సుదీర్ఘ సమయం ఏకంగా రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు ప్రసంగించినట్టు పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో ఆమె ప్రసంగాలను ఆమె బడ్జెట్ ప్రసంగాలను తనే రికార్డు కొట్టినట్టుగా రికార్డు బ్రేక్ చేసినట్టు మనకు కనపడతా ఉంది. హిందీ, తమిళ, ఉర్దూ మధ్యలో సంస్కృతం భాషలో మాట్లాడుతూ ప్రసంగం చేయడం, ఆమె తొలి బడ్జెట్ ప్రసంగం ఏకంగా రెండు గంటల పదిహేడు నిమిషాలు కొనసాగా ఆమె మంచినీళ్ళు కూడా తాగకుండా ఏకాభికిన పూర్తి చేశారు. సో అక్క మంచి స్పీకరే. ఏ పదాలు ఎన్నిసార్లు అనే దానికి వచ్చినప్పుడు ఆర్థిక మంత్రి ప్రసంగంలో నూట పదిహేడు సార్లు ట్యాక్స్ ప్రస్తావన ఉంది. అదే ట్యాక్స్ అనే పదాన్ని నూట పదిహేడు సార్లు ప్రస్తావించారు. అలాగే రిఫార్మ్ అనే పదాన్ని ఇరవై ఏడు సార్లు, డెవలప్మెంట్ అనే పదాన్ని ఇరవై ఐదు సార్లు పలికారు. ఇన్వెస్ట్మెంట్, బడ్జెట్ అనే పదాన్ని ఇరవై ఒక సార్లు, ఇన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి పంతొమ్మిది సార్లు మాట్లాడారు. ఎంఎస్ఎంఈ పదిహేను సార్లు, గ్రోత్, ఎక్స్పోర్ట్ అనే పదాలను పదకొండు సార్లు, యూత్ పది యూత్ పదాన్ని పది సందర్భాల్లో, క్యాపిటల్ తొమ్మిది సందర్భాల్లో, ఎకానమీని ఏడు సార్లు, బీహార్ ఆరు సార్లు, అగ్రికల్చర్ ఆరు సార్లు, డిజిటల్ ఐదు సార్లు, ఇన్కమ్ ట్యాక్స్ నాలుగు సార్లు, గ్రీన్ పదాలను రెండు సార్లు పలికారన్నట్టుగా ఇది అవుతుంది. అంటే మనం మాట్లాడుకుంటూ పోయినప్పుడు కొన్ని పదాలు రిపీటెడ్ అవుతూ ఉంటాయి. విధానం వేరున్నా అది కండిషన్. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అంటూ అది కొనసాగిన పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. సో సో ఇది పరిస్థితి ఆ విధంగా ఉన్నది. సో వేతన జీవులకి కొద్దిగా ఊరట కలిగినట్టుగా, రైతులకు ఎన్నుదనుకున్నట్టుగా, డిజిటల్ విద్యకు ప్రోత్సహించినట్టుగా, మిడిల్ క్లాసులకి ఇళ్లకు సంబంధించి సపోర్ట్ ఎనభై వేల కోట్లు సింగిల్ విండో కింద కంప్లీట్ చేసేటట్టుగా, ఇక టూరిజం నూట ఇరవై కొత్త ప్రాంతాలను డెవలప్మెంట్ చేయాలని, సో నాలుగు కోట్ల ప్రయాణికులు ప్రయాణిస్తారని అంచనా. ఆ విధంగా టూరిజాన్ని కూడా డెవలప్మెంట్ చేసి ఇన్కమ్ సోర్స్ని పెంచుకోవటం, రక్షణ పటిష్టం చేయటం, తొమ్మిది పాయింట్ ఐదు ఐదు శాతాన్ని లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ కేటాయించినట్టు మనకు కనపడుతుంది. ఎంఎస్ఎం ఎంఈలకు సంబంధించి ఐదు నుంచి పది కోట్లకు పెంచినట్టుగా మనకు కనపడుతుంది. ఆరోగ్య రంగానికి సంబంధించి క్యాన్సర్, ఇతర ఇతర ఔషధాలకు సంబంధించి వాటికి ఇది తగ్గించినట్టుగా మనకు కనపడుతుంది. ఎంప్లాయ్మెంట్ని పెంచే కార్యక్రమం ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పటికిప్పుడు జాతీయ ఫుడ్ టెక్నాలజీ నుంచి చేయటం, పొదుపుని పెంచే ప్రయత్నం చేయటం, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిది తర్వాత విత్డ్రా చేసుకుంటే వారికి పన్ను మినహాయింపులు ఇచ్చేటట్టుగా స్కీమ్స్కి సంబంధించి, ఎఫ్డిఐలకు సంబంధించి గేట్లు బార్లా తెరిచారు. బీజేపీ కూడా దాంట్లో ఫస్ట్. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ లేకపోతే ఫారిన్ వాటి ఫారిన్ ఫండ్కి సంబంధించి ఎఫ్డిఐలకు సంబంధించి గేట్లు బాగా తెరిచారు. పర్యావరణ హితాని కోసం ప్రాజెక్టులు ఫోకస్ సోలార్ సెల్స్, ఇటీ బ్యాటరీలు, విండ్ టర్బైన్లు తదితర వాటికి కామ్ సపోర్ట్ ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. ఇక మౌలిక వసతుల కల్పనకు సంబంధించి వడ్డీ రహిత రుణాలు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల వడ్డీ రహిత రుణాలు ఇచ్చే కార్యక్రమం అయితే ఉన్నది. ఇది రాష్ట్రాలకు ఇస్తారు. ఇక ట్రేడ్ అండ్ కామర్స్కి సంబంధించి వచ్చినప్పుడు సో దేశీయ ఉత్పత్తులను పెంచే కార్యక్రమం ఉంటుంది. స్టాక్ మార్కెట్కి సంబంధించి వచ్చినప్పుడు పెద్దగా స్పందించినట్టుగా లేదు. దలాల్ స్ట్రీట్ ఎటు మొగ్గకపోవడం విశేషం. సెన్సెక్స్ నిఫ్టీలు ఫ్లాట్గా అట్లనే ఉన్నాయి. సో ఇది పరిస్థితి. ఇండియా మొత్తం బడ్జెట్ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు. ఇందులో రెవెన్యూ వసూళ్ళు ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు, రెవెన్యూ వ్యయం ముప్పై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు, మూలధన వసూళ్లు పదహారు కోట్ల నలభై నాలుగు లక్షల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు, మూలధన వ్యయం పదకొండు కోట్ల ఇరవై నాలుగు వేల తొంభై కోట్లుగా మనకి ఇక్కడ కనపడతా ఉంది.